ఒకనాడు ఇదే మన కేసీఆర్ గారు ఆయన భాషలో చెప్పాలంటే రకరకాల ఇప్పుడు బాధ అనిపిస్తుంది, ఓటు వేస్తే మూరు లేచినట్టు అని చెప్పేది. ఇవాళ మనం వారికి ఓటు వేయడం వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ ప్రాంతానికి కానీ ఒక్క రూపాయి ప్రయోజనం ఉండే ఆస్కారం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ యావత్ జాతికి జాతి ఆత్మను ఆవిష్కరించి బ్రహ్మాండమైన మెజార్టీ కట్టబెట్టిండు. రెండవసారి అధికారానికి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ వ్యవహార శైలి ఏంటో, మాటలకు చేతలకు పొంతన ఎట్లా లేదో అవన్నీ మీరు చూసిండ్రు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం ఇర్రిలవెంట్. రెండవ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆయన మనం మాట్లాడుతున్నాడు అంటే అధికారం రాగానే నోరుందని ఏది పడితే అది మాట్లాడేటువంటి వ్యక్తి అలా సీఎం గారు. నేను ఆయన వ్యక్తిగతమైన దాని గురించి మాట్లాడతలేను, కానీ ఆయన అంటాడు మాకే ఓటేస్తే మేమే అభివృద్ధి చేస్తాం. ఏసిన రాళ్ళ రాష్ట్రంలో నీకు నిజంగా చేతనైతే అభివృద్ధి చేయి, కానీ కేంద్రంలో కేంద్రంలో ఇవాళ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ దేశానికి ప్రధానమంత్రి మోడీ గారు ఉండాలని చెప్పి నిశ్చయానికి నిర్ణయానికి వచ్చింది. నాలాంటి వాడు మళ్ళీ గెలిస్తే కేంద్రంలో ఉంటే మెప్పించి ఒప్పించి ఏదైనా డెవలప్మెంట్ చేసే ఆస్కారం ఉంటుంది తప్ప నీవేం చేయాలి, నువ్వు పోయి దరఖాస్తు ఇచ్చి దండం పెట్టాలి తప్ప నీ నీ చేతిలో ఏమి లేదు, నీ చేతిలో ఏం లేదు. అందువల్ల నువ్వు ఎన్ని రకాల పెడబొబ్బలు పెట్టినా నీ ఇట్లా అట్లా అని చెప్పినప్పుడు కూడా సాధ్యమయ్యేది కాదు.